Hi, hello, welcome to ARK TV. నేను మీ ఆద్య. kalki 2లో కృష్ణుడి పాత్ర రెబల్ స్టార్ ప్రభాస్ కథానాయకుడిగా నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందిన kalki 2898 AD చిత్రం గత జూన్ 27న విడుదలైన భారీ విజయాన్ని అందుకుంది. ఇతిహాసాలతో కూడిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ ఓటీటీలో కూడా దుమ్మురేపుతోంది. ఈ బ్లాక్ బస్టర్ కు సీక్వెల్ ఉన్న సంగతి తెలిసిందే. kalki 2 షూటింగ్ వచ్చే ఏడాది ఆరంభంలో ప్రారంభం కానుంది. అయితే సీక్వెల్లో కృష్ణుడి పాత్రలో నేషనల్ స్టార్ nani నటిస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. వీటిపై nani తాజాగా స్పందించారు. nani తాజాగా ఓ జాతీయ మీడియా ప్రత్యేక చాట్లో పాల్గొన్నారు. kalki 2898 AD సీక్వెల్లో కృష్ణుడి పాత్రలో మిమ్మల్ని అభిమానులు చూస్తారా అని nani ని అడగ్గా అస్సలు లేదని సమాధానం ఇచ్చారు. సీక్వెల్లో కృష్ణుడి పాత్ర కంటే అర్జునుడు, కర్ణుడి పాత్రలే కీలకం. సీక్వెల్లో కృష్ణుడిని చూపించబోమని డైరెక్టర్ నాగశ్విన్ చెప్పారు. అయినా నేను పార్ట్ 2లో ఉన్నట్లు రూమర్స్ ఎలా మొదలయ్యాయో తెలియడం లేదు. నేను కల్కి టీంతో కలిసి ఎక్కువసార్లు కనిపించడమే అందుకు కారణం కావచ్చు. అతిథి పాత్ర గురించి నేను ఇప్పటి వరకు ఎవరితో చర్చించలేదు. నేను ఏ సినిమాలోనూ అతిథి పాత్రలు చేయలేదు. కానీ కల్కి టీంతో కలిసి వర్క్ చేసేందుకు ఆసక్తిగా ఉన్నా అని nani తెలిపారు. ప్రస్తుతం nani సరిపోదా శనివారం హిట్ ను ఎంజాయ్ చేస్తున్నారు. nani చెప్పిన ఈ మాటలపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే సరిపోదా శనివారం మూవీ చూసారా? మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవడం కోసం do subscribe to ARK TV.